ఉంటారు. వాళ్ళకి ఉద్యోగం చేసి చేసి జీతాలు వచ్చి వచ్చి బోరు కొట్టేసి ఉంటుంది. ఎవరు సీరియస్గా సిన్సియర్గా ఎవరు పనిచేయరు. తన మామూలు తమ కథ అక్కడ వచ్చేటటువంటి దాంట్లో కులం ఏంటి, మతం ఏంటి, వర్గం ఏంటి, పార్టీ ఏంటి, ఇవి చూసుకుంటా స్టాఫ్ గురించి మిగతా వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ చచ్చిపోయినప్పుడు 4 రోజులు హడావిడి నడుస్తుంది.
అవును. అంతే.
ఇప్పుడు ఆ ఎల్జీ పాలిమర్ అప్పుడు బీన్ అవుతుంది.
హ్మ్.
ఫస్ట్ ఇష్యూ రాగానే ఏమవుతుంది, దాంట్లో ఒరిజినల్ సీరియస్నెస్ మనకు తెలుస్తుంది. దాన్ని డైవర్ట్ చేయాలి అంటే ఏం చేయాలి, దాంట్లో ఎవడో ఒకడికి ఏదో రాజకీయ లింక్ అంటగట్టాలా, ఇక అక్కడి నుంచి నడుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు అప్పుడు ఒక రాజకీయ లింక్ ఏమంటగట్టారు, విజయసాయి రెడ్డి వాళ్ళ బంధువులకి అదని చెప్పారు.
ఆ! అవును.
తీరా చూస్తే అక్కడ ఎవడు వాడు కొరియా సంస్థ.
హ్మ్. అదే. అవును.
ఇప్పుడు దీనికి కూడా ఎవడో వాడు చివరిన రెడ్డి అని ఒకటి వచ్చినట్టుంది, అది పేరు చెప్పి అది వాడుతున్నారు.
హ్మ్. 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 అవును. అవును. అవును.
వాస్తవంగా అందులో 71% ఉన్నటువంటి వాడిని గురించి మాట్లాడట్లేదు ఇక్కడ.
హ్మ్.
కాబట్టి ఇక్కడ మనం ఏంటంటే దాంట్లో కులాలు తెస్తాం, మతాలు తెస్తాం, వర్గాలు తెస్తాం, వర్ణాలు తెస్తాం. ఈ గొడవల్లో మనకి పోకిరి సినిమాల డైలాగే బాగా గుర్తుకొస్తుంటుంది నాకు ఎప్పుడు కూడా. మనం ఒక ఇష్యూని డైవర్ట్ చేయాలి అన్న రూట్ ఆలోచిస్తాం తప్పించి దాన్ని నికార్సుగా ప్రయోజనం చేకూర్చాలని చూడడం.
అది. అవును.
ఒకవేళ చూస్తే జనం పట్టించుకోరు.
రాజకీయ కోణంలో కూడా దీన్ని ఒక సందర్భంలో చూసినప్పుడు ఓకే. వైఫల్యం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ప్రతిపక్ష హోదాలో ఉన్న నాయకులు ఇమ్మీడియేట్‌గా అక్కడికి వెళ్ళలేకపోవడం, పరామర్శించడం ఆలస్యం కావడం, ఇదేమన్నా అధికార పక్షం రాజకీయం చేయాలనుకుంటుందా? jagan అదే చేశారా?
కిందటిసారి చంద్రబాబు ఏమన్నా వెంటనే వెళ్ళారా?
హ్మ్.
ఫస్ట్ ఎవరు వెళ్ళాలా?
హ్మ్.
అధికార పక్షం వెళ్ళాలి.
సీఎం. హ్మ్.
అదే ఫస్ట్ ప్రతిపక్షం వెళ్తే ఏమంటారు?
హ్మ్.
శవరాజకీయం అంటారు.
హ్మ్.
ఇప్పుడు మొన్న 2 సుబ్బారాయుడు మర్డరు అది జరిగినప్పుడు ఏమన్నారు?
హ్మ్. హ్మ్. అవును.
శవం కనబడితే చాలు వెళ్ళిపోతాడు అన్నారు.
హ్మ్.
ఇప్పుడు మరి నేను శవం దగ్గరికి ఎవరు పరిగెత్తారు?
అంటే ఆయన సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఎళ్లారు.
మరి అప్పుడు ఆయన పార్టీ నాయకుడిగా హోదాలో ఉన్నప్పుడు వాళ్ళు వెళ్ళరా, అది శవ రాజకీయం అవుతుంది.
హ్మ్. అదే. హ్మ్.
ఇప్పుడు ఇది కూడా శవ రాజకీయం అంటారు.
అదే. హ్మ్.
ముందు వెళ్తే అదిగో శవం కనిపించింది కాబట్టి పరిగెత్తారంటారు.
హ్మ్. హ్మ్.
ముందు వెళ్ళాల్సింది సీఎం, తను చేయాల్సింది చేయాలి.
హ్మ్. హ్మ్.
చేసిన తర్వాతన రెండో రోజున ప్రతిపక్ష